ఈరోజు వలిగొండలో గవర్నమెంట్ హై స్కూల్లో ఈ ప్రాంగణంలో అమర్ న్యూరో సెంటర్ వాళ్ళు ఒక హెల్త్ క్యాంప్ పెట్టి మా ఏది పైల్మాన్పూర్కి సంబంధించినటువంటి చైతన్య ఫార్మా ఫీల్డ్లో ఉన్నటువంటి వ్యక్తి, మరి ఈయన పైల్మాన్పూర్ గ్రామము, మళ్ళీ ఈ ప్రాంతం మీద ప్రేమ అభిమానం, మన ప్రాంతము వలిగొండ మండల ప్రజలందరికీ మంచి జరగాలి, ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి ఒక హెల్త్ క్యాంప్ తనదైన తనకు వీలును బట్టి మరి ఒక హెల్త్ క్యాంప్ పెడితే బాగుంటుంది. ఒక చిన్న మెడికల్ క్యాంప్ పెడితే ఇక్కడకున్న సంబంధించిన టెస్ట్, ఒక బ్లడ్ టెస్ట్ కానీ, ఒక bone density, neurological problems, basically Amar neuro centre కాబట్టి దానికి సంబంధించిన మిషన్స్ అన్నీ కూడా ఇప్పుడు చూసినాం. అంటే న్యూరాలజీ మీద కూడా ఓ చెయ్యి కానీ ఓ కాలు కానీ ఆడ ఉన్న నర్వస్ సిస్టమ్ ఎట్లుంది, నరాల బలహీనంగా ఉన్నాయా గట్టిగా ఉన్నాయా అది కానీ, బ్లడ్ టెస్ట్ శాంపుల్స్ తీస్తే అందులో కూడా విటమిన్స్ అన్నీ మంచిగా ఉన్నాయా, ఏమన్నా విటమిన్ డెఫిషియన్సీ ఉందా ఒక్కోసారి, అంటే ఇట్లాంటివన్నీ చూస్తే ఏంటంటే చిన్న చిన్న వాటితోటి మనకు మేలు జరుగుతుంది. చిన్న చిన్న ఏమన్నా ఆరోగ్యమైన సమస్యలు ఉన్నాయి బ్లడ్లో, for example vitamin D deficiency ఉందనుకో, are B12 తక్కువ ఉన్నది అంటే, B12 తక్కువ ఉంటే ఏమవుతుందంటే మనిషి ఎప్పుడు నీరసంగా ఉంటాడు. విటమిన్ డి తక్కువ నీరసంగా ఉంటాడు. సో అన్ని విటమిన్స్ కూడా బాగుండాలి. సో విటమిన్ డెఫిషియన్సీ ఉంటే దానికి సంబంధించిన మందులు ఏ విధంగా మనం ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అట్లాంటి మందులు వీళ్ళు క్యాంపు పెట్టి మందులు కూడా ఇస్తారు. ఒకటి ఏంటిదనేది తెలుస్తుంది మనకు, ఆరోగ్య సమస్య తెలుస్తుంది, సంబంధించిన మందులు కూడా ఇస్తారు. ఓకే, అట్లే నర్వస్ సిస్టమ్ ఇంతకుముందు చెప్పినట్టు ఆ మిషన్ ఉంది అంటే నరాల బలహీనత లేదు, మంచిగా ఉంది, లేదు బలహీనత ఉంది, లేకపోతే భువనగిరి రమ్మంటారు, ఆడ పోయి చెకప్లు చేయించుకోవచ్చు, ఫర్దర్గా జాగ్రత్త పడవచ్చు, మంచిగా ఉందంటే ఇబ్బంది ఏం లేదు. అట్లనే బోన్ డెన్సిటీ ఇంతకుముందు చెప్పి ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఇవి.